పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు రవింద్ర భారతి స్కూల్లో ఘనంగా కృష్ణాష్టమి సంబరాలు నిర్వహించారు. విద్యార్థులు కృష్ణుని గోపిక వేషధారణలో ఆటపాటల నడుమ నృత్యాలతో సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ముద్దులు ఒలికే చిన్నారులతో కృష్ణుడు గోపికల వేషధారణ అందరినీ ఆకట్టుకుంది. ప్రిన్సిపాల్ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి ఏటా కృష్ణాష్టమి సంబరాలు సాంస్కృతిక పద్ధతిలో జరుపుకుంటామని, ప్రతి పండుగను ఇదే విధంగా స్కూల్లో జరుపుకుంటున్నామని ఆయన తెలిపారు. ప్రతి కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రుల సహకారం కూడా ఉంటుందని, తల్లిదండ్రులకు మరియు స్కూల్ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఓకే, అందరికీ కూడా శుభోదయం అండి. ఈరోజు రవీంద్ర భారతి గ్రూప్ ఆఫ్ స్కూల్లో సాలూరు బ్రాంచ్ నుంచి కృష్ణాష్టమి వేడుకలు అనేవి పిల్లల సమక్షంలో జరిపించుకుంటున్నాం అండి. ఎవ్రీ ఇయర్ కూడాను ఇటువంటి సెలబ్రేషన్స్ చాలా ఉంటాయండి. ట్రెడిషనల్ గా ప్రతి ఒక్క ఫెస్టివల్ కూడాను పిల్లలతో మేము చేపిస్తామండి. ఈరోజు చాలా మంది పిల్లలు వాళ్ళ పేరెంట్స్ కూడాను వాళ్ళ క్యారెక్టర్ తగ్గట్టుగా, అంటే కృష్ణ, గోపిక, యశోద, ఇలాగా పిల్లలందరూ కూడా చాలా చక్కగా వాళ్ళ క్యారెక్టర్ ప్లే చేశారండి. సో ప్రతి ఒక్క పేరెంట్ కూడాను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మేము చేసే ప్రతి ప్రోగ్రాం కూడాను రవీంద్ర భారతి స్కూల్ తాలూకా పేరెంట్స్ చాలా సపోర్టింగ్ గా ఉంటున్నారు. అలాగే ఈ రోజు మా ఆహ్వానాన్ని మన్నించి మాకు విచ్చేసినటువంటి నైన్ న్యూస్ వాళ్ళకి, TV9 news వాళ్ళకి, అలాగే K10 news వాళ్ళకి కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఎందుకంటే మీరు కూడా పిల్లలతో వచ్చి మా ప్రోగ్రాన్ని విచ్చేసి ప్రోగ్రాన్ని సక్సెస్ఫుల్ గా రన్ చేసినందుకు మీకు స్పెషల్ thanks తెలియజేసుకుంటున్నానండి. అందరికీ కూడా అడ్వాన్స్ గా శ్రీకృష్ణాష్టమి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి రవీంద్ర భారతి సాలూరు మేనేజ్మెంట్ తరఫున. Thank you అండి.